అయ్యగారు వందనాలు. అయ్యగారు, మీరు అనేక సందర్భాల్లో భక్తులు రాసిన పాటలు పాడినప్పుడు, భక్తులు చెప్పిన మాటలు చెబుతున్నప్పుడు వాళ్ళ గురించి చాలా గొప్పగా చెప్తారు. ఎగ్జాంపుల్ ఏసన్న గారు, ముంగమూరు దేవదాసయ్య గారు. వాళ్ళు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాశారు, వాళ్ళు దేవునితో నడిచినారు, దేవునితో మాట్లాడారని చెబుతుంటారు. ఇలాంటి గొప్ప దైవజనులకు అనేక ప్రత్యక్షతలు ఎందుకు కలగలేదు? దేవునితో మాట్లాడినారు కదా, అనేక విషయాల్లో తమ బోధలలో ఎందుకు తప్పుగా బోధించారు?
ఎవరు కూడా సర్వజ్ఞులు కారు నాయన. ఎవరు కూడా సర్వజ్ఞులు కారు. ఇప్పుడు అన్నీ ఎరిగి ఉండడం వేరు, దేవుణ్ణి యథార్థమైన హృదయంతో ఆరాధించడం, ప్రేమించడం వేరు. ఈ రెండు వేరు.
ఓకే
జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ చెబుతాను.
సార్.
ఒక పసిపాప ఉంది, ఒక బాబు ఉన్నాడు. అప్పుడే నడక నేర్చుకుంటూ పరుగు నేర్చుకుంటూ ఉన్నాడు. నాన్నగారంటే ఎంతో ప్రేమ. నాన్నను చూడకపోతే బెంగ పెట్టుకుని జ్వరం వచ్చేస్తుంది. కానీ తండ్రి మీద ఉన్న బాధ్యతలు, తండ్రి హృదయంలో ఉండే ప్రణాళికలు అన్నీ వాళ్ళు తెలుసుకోగలుగుతారా?
తెలుసుకోలేరు.
తెలుసుకోలేరు. వాడు ఎదిగిన కొద్దీ అర్థమవుతూ ఉంటుంది కదా.
అవును. అవును.
వాడు 5వ క్లాస్కి వచ్చినప్పుడు డాడీ ఒక రకంగా అర్థమవుతాడు, 10వ క్లాస్లో ఉన్నప్పుడు ఇంకో రకంగా అర్థమవుతాడు, గ్రాడ్యుయేషన్లో ఉన్నప్పుడు ఇంకో రకంగా అర్థమవుతాడు. వాడే డాడీ అయినప్పుడు డాడీ అసలు ఏంటో అర్థమవుతుంది.
<laughs> అవును.
అలాగా దేవుణ్ణి కూడా మనం ఎదుగుతున్న కొద్దీ అంచెలంచెలుగా అర్థం చేసుకుంటాము. అయితే హృదయంలో ఉన్న ప్రేమ, భక్తి దాని విషయంలో మాత్రం ఏం అభ్యంతరం లేదు. అర్థమైతేనే ప్రేమించినట్టని కాదుగా, దేవుణ్ణి పూర్తిగా తెలుసుకుంటేనే ఈ భక్తి నిజమైనది అనేది తప్పు తీర్పు, అది రాంగ్ జడ్జిమెంట్. దేవుని గురించి ఎంతో ఎరిగిన వాడున్నాడు, వాడు మొత్తం నీచ నికృష్టుడు వాడు సైతాను. దేవుని గురించి సైతానుకు తెలిసినంతగా మనకెవరికి తెలియదు.
తెలియదు.
కానీ వాడు దేవుణ్ణి ప్రేమించడు, ద్వేషిస్తాడు. దానికి రివర్స్ అన్నమాట. భక్తుడు దేవుణ్ణి పూర్తిగా ఎరుగడు, అయినా ఆరాధిస్తాడు, ప్రేమిస్తాడు. కాబట్టి నేను చెప్తున్నాను, వాళ్ళ జ్ఞానము అపారమైనది, వాళ్ళు చెప్పిన బోధ తిరుగులేనిది అన్న పాయింట్లో ఎప్పుడు నేను మాట్లాడను. కానీ భక్తి, పరిశుద్ధత, దేవుణ్ణి ప్రేమించటం, దేవునికి లోబడటం, ఈ విషయాల్లో వాళ్ళు మనకందరికీ అందనంత ఎత్తులో ఉన్నారు.
ఓకే. అంటే ఈ భక్తులు పాటలలో ఇందులో అందనంత ఎత్తులో ఉన్నంత మాత్రాన సిద్ధాంతం కరెక్ట్ కాదు.
కరెక్ట్ కావాలని రూల్ ఏం లేదు.
రూల్ ఏం లేదు. రూల్ ఏం లేదు.
అది ఎందుకంటే ఆ చిన్నపిల్లోడికి డాడీ ఏం తెలియదు, అయినా కూడా యథార్థంగా ప్రేమిస్తాడుగా.
అవును. అవును.
అలాగా
ఓకే. ప్రేమ అలా ఉండాలి కానీ సిద్ధాంతం కాదు.
కాదు, సిద్ధాంతం ఇట్లా ఉండాలి, బైబిల్ ప్రకారం ఉండాలి.
ఇట్లా ఉండాలి. ఓకే. ఓకే.